అకాల వర్షాలు, అకస్మాత్తుగా వచ్చిన ఈదురుగాలులు రాష్ట్ర వ్యాప్తంగా బీభత్సం సృష్టించాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం, రెమాల్ తుపాను ప్రభావం ప్రజలను అతలాకుతలం చేసింది. ఉన్నట్లుండి భారీ గాలులతో కూడిన వర్షం కురవడంతో వేర్వేరు ప్రమాదాల్లో పదమూడు మంది మృత్యువాత పడగా చాలా మంది గాయాల పాలయ్యారు.
రెమాల్ తుపాను ప్రభావం రాష్ట్రంపైనా పడింది. అకాల వర్షం అన్నదాతలకు నష్టం మిగల్చడమే కాదు, పలుచోట్ల అమాయకుల ప్రాణాలు బలిగొంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారిగా ఈదురుగాలులు, వడగళ్ల వానతో జనజీవనం స్తంభించింది. ఒక్క నాగర్ కర్నూలు జిల్లాలోనే వర్ష బీభత్సానికి వేర్వేరు చోట్ల ఏడుగురు మృత్యువాత పడ్డారు. తాడూరు శివారు ఇంద్రకల్ సమీపంలోని వ్యవసాయ క్షేత్రంలో నిర్మాణంలో ఉన్న షెడ్డు కూలి నలుగురు మృతి చెందారు. ఘటనలో మరో నలుగురు గాయపడ్డారు. తెలకపల్లి మండల శివారులో పిడుగుపడి లక్ష్మణ్ అనే పదమూడేండ్ల బాలుడు చనిపోయాడు. తిమ్మాజీపేట మండలం మారేపల్లిలో వ్యవసాయ క్షేత్రం వద్ద పొలం పనులు చేస్తున్న కుమ్మరి వెంకటయ్య అనే రైతు మృతి చెందాడు. రేకుల షెడ్డు ఇటుకపడి మరో వ్యక్తి విగతజీవిగా మారాడు. గాయపడ్డ వారితో పాటు మృతదేహాల్ని నాగర్ కర్నూలు జిల్లా ప్రభుత్వాసుపత్రికి తరలించారు. సిద్దిపేట జిల్లా ములుగు మండలం క్షీరసాగర్ గ్రామంలో వేసవి విడిది కోసం ఇంటికొచ్చిన ఇద్దరి ఉసురు తీసింది గాలివాన. వ్యవసాయ పొలం వద్దకెళ్లి సరదాగా గడుపుతుండగా ఒక్కసారిగా వచ్చిన ఈదురుగాలులకు కోళ్ల ఫాం గోడ కూలి ఇద్దరు మృతి చెందారు. మరో నలుగురు గాయాలతో ఆసుపత్రి పాలయ్యారు. మేడ్చల్ జిల్లా కీసర మండలంలో చెట్టు విరిగి ద్విచక్ర వాహనంపై పడ్డంతో దానిపై ప్రయాణిస్తున్న ఒకరు అక్కడికక్కడే మృతి చెందగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరొకరు చనిపోయారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం ఉంజుపల్లి వద్ద ట్రాక్టర్పై చెట్టుపడి ఐదు మందికి గాయాలు కాగా వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. నల్గొండ జిల్లాలో ఈదురుగాలుల ధాటికి పలుచోట్ల చెట్లు కూలిపోయాయి. రేకుల ఇళ్లపైన కప్పులు గాలికి కొట్టుకుపోయాయి. పానగల్ రిజర్వాయర్లో చేపలు పట్టేందుకు వెళ్లి సైదులు అనే యువకుడు గల్లంతయ్యాడు. వికారాబాద్ జిల్లాలో చెట్లు, వీధి స్తంభాలు విరిగిపోవడంతో విద్యుదంతరాయం ఏర్పడింది.
వీడికి ఎందుకు వస్తారు?
మరోవైపు రాజధానిని సైతం అకాల వర్షం అతలాకుతలం చేసింది. ఎండ తాకిడి నుంచి వాహనదారులకు ఉపశమనం కోసం జీహెచ్ఎంసీ ఏర్పాటు చేసిన గ్రీన్ మ్యాట్ షెడ్ కూలిపోయి ఓ బస్సు ఇన్నోవాపై పడింది. ఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదు. మల్కాజ్గిరి, కాచిగూడ, నల్లకుంట, ఉప్పల్, మన్సూరాబాద్, ఎల్బీనగర్, వనస్థలిపురం, హయత్నగర్లో ఈదురుగాలుల ధాటికి భారీ వృక్షాలు నేలకూలాయి. వనస్థలిపురంలో ఈదురుగాలులకు చెట్లు కూలాయి. కారు, ఆటో స్వల్పంగా దెబ్బతిన్నాయి. విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం వాటిల్లింది. హఫీజ్పేట్ సాయినగర్లో ఈదురుగాలులకు ఇంటిగోడ ఇటుకలు పక్కనే ఉన్న రేకుల ఇంట్లో పడి సమత్ అనే మూడేళ్ల చిన్నారి మృతి చెందాడు. అదే దారిలో నడుచుకుంటూ వెడుతున్న మరో వ్యక్తిపై ఇటుకలు పడి గాయపడ్డాడు.
టీజీఎస్ పీడీసీఎల్ పరిధిలో ఈదురుగాలులతో విద్యుత్ సరఫరాలో తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈదురుగాలులతో డిస్కం పరిధిలో సుమారు యాభైకి పైగా స్తంభాలు నేలకొరిగినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. సమాచారం అందిన వెంటనే రంగంలోకి దిగి పునరుద్ధరణ చర్యలు చేపట్టామని తెలిపారు.